రాష్ట్రంలో క్లాస్ వార్ కాదు క్యాష్ వార్ నడుస్తోందని టీడీపీ అధినేత chandrababu అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో టీడీపీ ప్రజాగళం సభలో వైసీపీపై chandrababu విమర్శల బాణాలు గుప్పించారు. రాష్ట్రంలో వైసీపీ గెలిచే పరిస్థితే లేదని, ఎండల బాదుడు కంటే వైసీపీ బాదుడే ఎక్కువగా ఉందని chandrababu అన్నారు. రాష్ట్ర సంపద అంతా తాడేపల్లి ప్యాలెస్కు వెళుతోందని chandrababu ఆరోపించారు.
అంటాడు ఏదో క్లాస్ వార్ అని, కాదు క్యాష్ వార్. నేను పదే పదే చెప్తున్నా, రాష్ట్రంలో ఉండే డబ్బులంతా ఎక్కడికి పోయిందంటే ఎక్కడికి పోయింది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. తాడేపల్లి కొంపకు పోయిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడే స్వర్ణముఖి ఉంది, ఇసుక దొరుకుతా ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒకప్పుడు ఒక ట్రాక్టర్ ఎంత వెయ్యి రూపాయలు, అవునా కదా? ఇప్పుడెంత? ఐదు వేలు, నాలుగు వేలు ఎవడికి పోతా ఉందని అడుగుతున్నా. భూముల కుంభకోణం ఇవన్నీ కూడా మీరు చూస్తే మొత్తం పెద్ద ఎత్తున దోపిడీ చేసి మనమందరం భిక్షగాళ్ళం అవ్వాలి, బికారులు అయిపోవాలి, డబ్బులంతా జగన్మోహన్ రెడ్డి ఉండాలి, ఆయన వేసే ఎంగిలి మెతుకులతో మనం బతకాలని ఆలోచించే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. నా ఆలోచన అది కాదు, ఈ ప్రజలే రాజులు కావాలి, మీ అందరికీ ఆదాయం పెరగాలి, పేదరికం పోవాలి, మీ జీవితాల్లో వెలుగుండాలని నా ఆలోచన. అందుకే పేదల పట్టుగొట్టే వ్యక్తి నేను పేదల పక్షం పేదల పక్షం అంటాడు కాదు, పెత్తందారి పోకూడదు, పేదవాళ్ళ పట్టుగొట్టే వ్యక్తి సైకో జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.